Hello hi guys, welcome back to our channel. So already title అయితే చూశారు కదా, మా బుడ్డోడిని చిన్ని కృష్ణులాగా అయితే రెడీ చేశాము. అసలు చాలా చాలా క్యూట్గా అయితే ఉన్నాడు. మాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుందని అయితే ట్రై చేసామన్నమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. యాక్చువల్లీ అసలు ముందు నుంచే ప్రిపేర్ అయింది కాదు, మేము అప్పటికప్పుడు అనుకొని చేద్దామని అయితే అనుకున్నాం. ఇంకా సృజన్ వెళ్ళి సూపర్ మార్కెట్లో ఇవైతే తెచ్చాడు. ఈ కృష్ణాష్టమికి కిట్స్ అయితే అమ్ముతారు కదా పిల్లలకి అని అయితే అడిగి తెచ్చారనమాట. వీటిలో కూడా చాలా మోడల్స్, డిజైన్స్ అవన్నీ ఉన్నాయంటే అవన్నీ పెద్ద పిల్లలకైతే చాలా బాగున్నాయి. ఇంకా నిహాన్ అయితే స్టార్టింగ్ కదా, 7 months బేబీయే కాబట్టి వాళ్ళు చూపించిన స్టార్టింగ్ మోడలే ఇంకా వాటిల్లో కొన్ని సెలెక్ట్ చేసుకొని అవైతే తెచ్చాడు. అసలు నేనేమనుకున్నా అంటే డిఐవై అయితే చేద్దాం అనుకున్నా. అదేంటంటే శారీస్కి మగ్గం వర్క్ చేసే దగ్గర దొరుకుతాయి కదా మనకి ముత్యాలు లాంటివి. సో అలాంటివి తీసుకొని ఒక దండలాగా చేసి మెడలో ఒకటి, చేతులకి అండ్ ఇక్కడ తల దగ్గర ఆ నెమలి పింఛం ఒకటి స్టిక్ చేసి సింపుల్గా అలా చేద్దాం అనుకున్నా. అలా చేసినా కూడా చాలా బాగుండేది, మోడ్రన్ కృష్ణుడిలాగా ఆ లుక్ తెద్దామని అయితే అనుకున్నా. ఇంకా సృజన్ అయితే అవన్నీ నువ్వు చేయలేవులే, ఒక్క రోజులో ఏం అవ్వవు, నేను వెళ్ళి ఇవి తెస్తానులే అని రెడీమేడ్ అయితే తెచ్చాడు. సో అవి కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు ఇచ్చిన దాంట్లో ఏంటంటే కిరీటము, నెమలి పింఛము, ఫ్లూట్, మెయిన్గా కృష్ణాష్టమి కృష్ణుడు అంటే ఫ్లూట్ ఉండాలి కదా, అదైతే ఇచ్చారు. ఇంకా చేతికి భుజాలకి పెట్టేవి రెండు, ఇంకా నడుముకి వడ్డాణం లాంటిది, ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్, మెడలో దండ, ఇలా కిట్ అయితే ఇచ్చారనమాట. అది కూడా చాలా బాగుంది. మరి డ్రెస్ కూడా అన్నప్రాసనే పంచ్ ఉంది కదా, సో అదైతే బాగా కరెక్ట్గా సెట్ అయిపోయిద్దిలే అని అయితే అదైతే వేస్తున్నాము. ఇంకా మేము అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు వాడిని రెడీ చేయడమే అనమాట మాకు పెద్ద టాస్క్. అప్పటికే మధ్యాహ్నం మంచిగా సెర్లాక్ అయితే పెట్టాను హోమ్ మేడ్ది. ఇంకా 2-3 అవర్స్ బాగా నిద్రపుచ్చేసాను. మంచిగా పనుకుంటే ఈవినింగ్ రెడీ చేసినప్పుడు గోల చేయడు, మంచిగా ఆడుకుంటాడు. ఇంకా ఫొటోస్ కూడా వీడియోస్ అవన్నీ చాలా బాగా వస్తాయని అయితే ట్రై చేసాం. మేము పొద్దునుంచి ప్రిపేర్ అయ్యాం వాడి కోసం ఎలాగైనా. ఇంకా రెడీ చేసేటప్పుడు అసలు గోల చేశాడు. ఇవన్నీ పెట్టేటప్పుడు బాగానే సైలెంట్గా ఉన్నాడులే, కానీ మెయిన్గా ఇంకా కిరీటము నెమలి పింఛం పెట్టేసరికి బాగా గోల అయితే చేశాడు. మేము ఏం చేసామంటే ఫస్ట్ అది స్టార్టింగ్ నుంచే అది ప్లాస్టర్ వేసి స్టిక్ చేయాలన్నమాట. మేము అలా చేయకుండా కిరీటం పెట్టి దానిలో ఆ నెమలి పింఛం గుచ్చడానికి ట్రై చేసాం. అదేమో అసలు ఒక భయం, మళ్ళీ కళ్ళల్లో ఏడ గుచ్చుకునిద్దో అని అయితే భయం వేస్తుంది. వాడేమో తల అస్సలు ఉంచట్లా, అటు ఇటు డింగ్ డింగ్ అని తిప్పుతున్నాడు. అదిగాక ఇంకా వీళ్ళు ఇచ్చిన కిట్లో ఏంటంటే చిన్నగా ఉన్నాయి థ్రెడ్స్, సరిపోవట్లేదు వాడికి. ఇంకా మళ్ళీ అడిషనల్గా ఇంకో థ్రెడ్ ప్రతిదానికి కట్టి ఇంకా ఇలా స్టిక్ చేస్తున్నాం అనమాట. మొత్తానికి వీడిని రెడీ చేయడానికి ముగ్గురు అయితే కావాల్సి వచ్చింది. సృజన్ అయితే ఇలా వాడికి దారం అవన్నీ కట్టి రెడీ చేస్తున్నాడు. నేను ఒక పక్క వీడియో అయితే తీస్తున్నాను, ఇంకొక పక్క కీతు అయితే ఫోన్లో బొమ్మలు అవి పెట్టి వాడిని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది అనమాట. ఒక పక్క ఫోన్లో బొమ్మలు అవి చూస్తానే మరో పక్క మేము చేసేవి కూడా గమనిస్తున్నాడు వీడు, మామూలుడు కాదు నిహాన్ అయితే. దానికి మేము ముగ్గురం ఒక 1 అవర్ పాటు కష్టపడితే కానీ వీడు రెడీ అవ్వలేదు. మెయిన్గా ఆ కిరీటం పెట్టే దగ్గరే చాలా టైం అయితే పట్టింది. మీకు ఈ వీడియోలో ఒక క్లిప్లో అలా చూపిస్తున్నాంలే కానీ మాకైతే అసలు సినిమా చూపించాడు వీడైతే. తల అలా డింగ్ డింగ్ అని తిప్పేస్తున్నాడు. అదేమో ఆ నెమలి పింఛం ముందే స్టిక్ చేయలేదు కదా, అది కళ్ళల్లో ఆడగుచ్చుకునిద్దో అని అయితే భయం వేస్తుంది. మొత్తానికి ఎలాగోలా రెడీ చేసేసాం. సో ఇప్పటికే టైము 5, 5:30 అలా అయిపోతుంది. మేము ఫొటోస్ ఏమో పైన డాబా పైన తీద్దామని అయితే అనుకున్నాము. సో లేట్ అయ్యే కొద్దీ లైట్ పోయిద్ది కదా, ఇంకా మంచిగా ఫొటోస్ అయితే రావు అని అయితే ఆ టెన్షన్తో ఇంకా త్వర త్వరగా చేస్తున్నాము. వీడేమో ఈ కిరీటం పెట్టనీయట్లేదు. సో మొత్తానికి ఎలాగోలా ట్రై చేసి కష్టపడ్డాము. ఒక 1 అవర్లో రెడీ అయితే చేసామన్నమాట. ఏదో కొంచెం వాడికి కూడా కొంచెం పెద్ద అయ్యాక చూసుకుంటాడు, మెమరీ లాగా ఉంటుంది అని అయితే ఇలా తాపత్రయం అనమాట మాది. సో ఇదన్నమాట మా బుడ్డోడు ఫైనల్ లుక్. ఎలా అనిపించాడో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, మా చిన్ని కృష్ణుడు ఎలా అయితే అనిపించాడో. ఇలా కొన్ని ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసేసుకొని ఇంకా కిందకైతే వచ్చామన్నమాట. అప్పటికే వాడు ఏడుస్తున్నాడు, ఆకలేస్తుందేమో. ఇంకా మాకు కావాల్సిన కంటెంట్ అయితే వచ్చింది కదా, ఇంకా ఇవన్నీ తీసేసాము, రెడీ చేసినవన్నీ తీసేసి ఇంకా వాడిని ఒక డైపర్ మీద ఉంచాను, కొంచెం ఫ్రీగా ఉంటాడులే అని అయితే ఇంకా అన్నీ తీసేసాము. సెర్లాక్ అయితే తెచ్చుకున్నాను నేను, ఇంకా అది కలిపి పెడుతున్నాను అనమాట. అది తిన్నాక కొంచెం వాటర్ తాగి అప్పుడు కూల్ అయ్యాడు వీడు. సో ఇదన్నమాట వ్లాగ్. మీ అందరికీ మా చిన్ని కృష్ణుడు ఎలా అనిపించాడో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీ అందరికీ కూడా హ్యాపీ కృష్ణాష్టమి గైస్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం.